Right, breaking news ఇది. ఏపీని వరుణుడు ఇంకా వదలడం లేదు. మరోసారి అక్కడ వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దీంతో ఆందోళన గురవుతున్నారు స్థానికులు. అటెన్షన్ ఏపీ, వచ్చే రెండు గంటల్లో కొన్ని జిల్లాలపై వరుణుడు విరుచుకుపడే అవకాశం ఉంది. ఎస్, చాలా జాగ్రత్తగా ఉండండి. వచ్చే రెండు గంటల్లో ఏపీలో భారీ వర్షం కురవచ్చు. టైం మళ్ళీ చెప్తున్నాం, రెండు గంటల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరంలో వర్షం కురిసే అవకాశం ఉంది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానం జిల్లాలో భారీ వర్షం పడవచ్చు. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. మరోవైపు ఏపీలో నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అల్పపీడనానికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మూడు రోజుల్లో వెస్ట్ బెంగాల్, నార్త్ ఒడిశా, జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ కు ఆనుకుని కదిలే అవకాశం ఉంది.